హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని ఆ బొజ్జ గణపయ్యనైతే ప్రార్థిస్తున్నానండి. ఈరోజు మన వీడియో వచ్చేసి మా కాలనీలో ఉండే గణేష్ని అయితే చూపించబోతున్నాను. మాది వచ్చేసి Trishul youth association east Gandhinagar Nagaram అండి. గత ట్వంటీ ఇయర్స్ నుంచి కూడా ఇక్కడైతే గణేష్ని అయితే పెడతారు. చూసారు కదా, ఈసారి మా గణపయ్య డెకరేషను, మంటపం డెకరేషన్ అయితే వేరే లెవెల్లో అయితే ఉంది. నిన్న అయితే అన్నదానమైంది. అట్లాగే కూచిపూడి కార్యక్రమాన్ని కూడా ఇక్కడైతే ఏర్పాటు చేశారు. మీరు కూడా ఒకసారి అయితే చూడండి.
వేడుకొందామా వేడుకొందామా. ఆమటి మృక్కులవాడే ఆదిదేవుడే, ఆమటి మృక్కులవాడే ఆదిదేవుడే, వాడు తోమని కళ్యాల వాడే దురిత దూరుడే, వాడు తోమని కళ్యాల వాడే దురిత దూరుడే. వేడుకొందామా వేడుకొందామా వెంకటగిరి వెంకటేశ్వరుని వేడుకొందామా వేడుకొందామా వెంకటగిరి వెంకటేశ్వరుని వేడుకొందామా. వడ్డీ కాసులవాడే వనజనాభుడే, వడ్డీ కాసులవాడే వనజనాభుడే, కొట్టు కొట్రాళ్లకు బిడ్డలిచే గోవిందుడే, కొట్టు కొట్రాళ్లకు బిడ్డలిచే గోవిందుడే. వేడుకొందామా వేడుకొందామా వెంకటగిరి వెంకటేశ్వరుని వేడుకొందామా వేడుకొందామా వెంకటగిరి వెంకటేశ్వరుని వేడుకొందామా. ఎలని కోరిన ఘన బదన దుర్విద కసన నిష్ట్యూత నవ దివ్య పరుష లాలా ఘటనయా. విమల ఘన బదన దుర్విద కసన నిష్ట్యూత నవ దివ్య పరుష లాలా ఘటనయా. వివిధ జంతూవ్రాత భువన భస్మీకరణ లక్ష్మీ నారసింహ లక్ష్మీ నారసింహ.
చూసారు కదండి కూచిపూడి కార్యక్రమం అయితే ఎంత చక్కగా చేయించారో. ఈ విధంగా చేయించడం ద్వారా ప్రజలందరిలో కూడా భక్తి ప్రబోధం అనేది అందరికీ తెలిసే విధంగా అయితే ఉంటుంది. నిజంగా వీళ్ళు తీసుకున్న నిర్ణయానికైతే హ్యాట్సాప్ అయితే చెప్పాలని అయితే నా అభిప్రాయము. నా అభిప్రాయాన్ని ఎవరైతే ఏకీభవిస్తారో వాళ్ళందరూ కూడా నాకు ఒకసారి కామెంట్ అయితే చేయండి ప్లీజ్. మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, అట్లాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అరే రే, ఇంకో విషయం అయితే చెప్పడం మర్చిపోయాను. ఈసారి అయితే ఇక్కడ వన్ నాట్ వన్ కేజీ లడ్డు అయితే వేలంపాటలో ఉంది. తప్పకుండా అయితే అందరూ వేలంపాటలో అయితే పాల్గొనాలి అని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను.